నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని 17 గ్రామాలలో అంగరంగ వైభవంగా సద్దుల బతుకమ్మ వేడుకలు ఘనంగా అంబరాన్నంటే సంబరాల నడుమ, మహిళల చిన్నారుల ఆటపాటల సందడి కోలాహలం నడుమ సద్దుల బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పూల వనమునే తలపించేలా తీరొక్క పూల రంగురంగుల పూలు పేర్చి బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అంటూ బతుకమ్మ ఆట కొనసాగింది. అలాగే రేకొండ గ్రామంలో సద్దుల బతుకమ్మ ఆడుకునే ప్రదేశాలలో చదును చేసి విద్యుత్ దీపాలు అలంకరించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా గ్రామ సెక్రటరీ గోదారి అజయ్ కుమార్ ఏర్పాటు చేశారు. పెద్దమ్మ పల్లి పెద్దమ్మ ఆలయం ఆవరణలో మహిళలు బతుకమ్మ డీజే సాంగులతో బతుకమ్మ ఆటలు ఆడి పాడారు. చిగురుమామిడి ఎస్ఐ సాయి కృష్ణ ఆధ్వర్యంలో బతుకమ్మ ఆడు ప్రదేశాలలోని గ్రామాలలో ఎలాంటి గొడవలకు తావివ్వకుండా తమ సిబ్బందితో పెట్రోలింగ్ నిర్వహించి చిగురుమామిడి పోలీసులు వావ్ శభాష్ అనిపించుకున్నారు. ఈ కార్యక్రమంలో single window director Chada Sridhar Reddy, Sampath, మాజీ మహిళా సర్పంచులు, ఎంపీడీసీలు, యువతీ యువకులు, చిన్నారులు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓ పువ్వుల బొమ్మ, శివుని ముద్దుల బొమ్మ, నీ కొరకే పూజల తంగడు బొమ్మ.
కొమ్మ కొమ్మలో జన్మ పూల
నిన్ను కొలిచి తరించే ఆడబిడ్డ జన్మ.
దూరం ఉండు, మీడియానే ఎంత అంత.
రైట్ రండి, నిలబడండి. కంపల్సరీ ఇట్లా అయిపోయినవరా?